హలో అందరికీ, welcome back to my channel అత్తమ్మ కిచెన్. ఈరోజు నేను నన్నారి చేశాను. నన్నారి చాలా బాగుంటుంది. ఈ ఎండాకాలంలో అయితే ఇంకా బాగుంటుంది చాలా. దానికోసం నన్నరి కోసం ముందుగా ఒక బౌల్లో కొద్దిగా షుగర్ యాడ్ చేసుకుని వాటర్లో ట్వంటీ మినిట్స్ ముందు నానబెట్టాను. తర్వాత మనకి ఎంత సోడా కావాలో అంత వేసుకున్నాను ఆ బౌల్లోనే. తర్వాత నన్నరి నన్నరి లిక్విడ్ కూడా యాడ్ చేసుకున్నాను. నేను సగం లెమన్కే ఇవన్నీ యూస్ చేస్తున్నాను అనమాట. సబ్జాలు ఆల్రెడీ నానబెట్టి మార్నింగే ఫ్రిడ్జ్లో ఇలా ఐస్ క్యూబ్స్లో వేసి పెట్టాను అనమాట. ఇలా అయితే చల్లగా ఉంటుంది, సబ్జాలు కూడా ఉంటాయి. మా పెద్ద అబ్బాయి జ్యూస్ ఎక్కువ అడుగుతూ ఉంటాడు ఈ ఎండాకాలం. లెమన్ జ్యూస్ ఏ జ్యూస్ అయినా వెంటనే యూస్ చేసుకోవచ్చని ఇలా వేసాను అనమాట. ఇప్పుడు లెమన్ కట్ చేసుకొని హాఫ్ వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉంటుంది నన్నారి జ్యూస్. ఇలా ఐస్ క్యూబ్స్ కరిగే కొద్దీ సబ్జా గింజలన్నీ ఫామ్ అయితే చాలా బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ఏం చేయాలో మీకు తెలుసు కదా, సబ్స్క్రైబ్ my channel. అంతే ఈ వీడియో. Bye friends.